ఓం నమో వెంకటేశాయ అండి. తిరుమల శ్రీవారి భక్తులకు శుభవార్త అండి. ఏప్రిల్ 1 నుండి సేవా దర్శన టికెట్లతో పాటు వసతి గదులు కూడా కల్పిస్తున్నారని టీటీడీ వారు చెప్పారండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే భక్తులు టీటీడీ ధర్మారెడ్డి గారు డైలీ your AO కార్యక్రమంలో మాట్లాడారండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన శ్రీవారి సేవ యువత తరలి రావాలని పిలుపునిచ్చారండి. యువకులైన శ్రీవారి సేవలకు క్యూ లైన్లోనూ శ్రీవారి ఆలయాల్లోనూ భక్తుల సేవలకు అందించడం కోసం ముందుకు రావాలని టీటీడీ ఈఓ గారు చెప్పారండి. ఇక టికెట్లు బుక్ చేసుకునే విషయం, వసతి గురించి ప్రశ్నించిన ఒక భక్తుడికి సేవా దర్శన టికెట్లతో పాటు ఆన్లైన్ అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం వలన వసతి కూడా అందుబాటులోకి వస్తాయని సమాధానం ఇచ్చారండి. ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆన్లైన్లో అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చని సూచించారు. ఇటీవల కాలంలో తిరుమల శ్రీవారి సేవలో దర్శన టికెట్లు చాలా త్వరగా అయిపోతున్నాయని, శ్రీవారిపై ఉన్న అచంచలమైన భక్తికి అందుకు కారణమని చెప్పారండి. అయితే ఆన్లైన్ టికెట్లు అందించే వ్యవస్థ చాలా పారదర్శకంగా, ప్రతిష్టాత్మకంగా, అద్భుతంగా చేస్తున్నామని ప్రకటించారండి. తిరుమల శ్రీవారి దగ్గరగా దర్శించుకునే వీఐపీ సిఫారసు లేఖలు, శ్రీవారి ట్రస్ట్ ద్వారా టికెట్లు కొనుగోలు చేసిన బ్రేక్ దర్శనం పొందవచ్చని పేర్కొన్నారు. ప్రతిరోజు వేల మంది భక్తులు తిరుమల శ్రీవారి దర్శనం వస్తుంటారని, వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సేవలు అందించేందుకు 60 సంవత్సరాల వయసు లోపల ఉన్నవారు రావాలని కోరారండి. గతంలో శ్రీవారి సేవకు సుపథం ద్వారా వెళ్లి దర్శించుకునే వారికి ప్రత్యేకత ప్రస్తుతం 300 రూపాయల క్యూ లైన్లో శ్రీవారి సేవలకు దర్శనం కల్పిస్తున్నామని టీటీడీ చెప్పారండి, తెలిపారు. ఈ శ్రీవారి సేవకు అవగాహన కలగడానికి 2 రోజులు పడుతుందని, కాబట్టి శ్రీవారి సేవకు 7 రోజులుగా నిర్ణయించామన్నారు. గతంలో 50 సంవత్సరాల క్రితం నిర్మించిన సప్తగిరి విశ్రాంతి గృహాలను ఆధునీకరిస్తున్నామని ఆయన తెలిపారండి. తిరుమల వేసవి రద్దీ నేపథ్యంతో ముందస్తు చర్యలు సమీక్షలో కీలక సూచనలు చేశారండి. తిరుమలలో కొలువైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అన్ని సీజన్లలోనే భక్తులు బారులు తీరుతారండి. ముఖ్యంగా వేసవి కాలంలో అయితే భక్తుల రద్దీ విపరీతంగా ఉంటుందండి. వేసవి కాలంలో విద్యార్థులు పరీక్షలు ముగిసిన సమ్మర్ హాలిడేస్ వచ్చే నేపథ్యంతో పెద్ద సంఖ్యలో భక్తులు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకోవడానికి.